So king size storage cot actual price వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి thirty three thousand five hundred with complimentary ఒక సైడ్ టేబుల్ కూడా ఫ్రీ ఉంటుంది మనకి. ఇది ఒక imported model six seater dining table అనమాట. మొత్తం ఇంపోర్టెడ్ మోడల్ ఉంటుంది, మెటల్ బేస్ ఉంటుంది మనకి, marble top dining table, Darpan leatherette fabric అండి ఇది. So king size storage cot framing వరకు మరి హెడ్ బోర్డ్ వరకు ఫ్రేమింగ్ వరకు టీక్ వుడ్ ఉంటుంది మనకి. టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ వుడ్కి వస్తుందండి. King size cot with complement ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఫ్రీ ఉన్నదండి. సో త్రీ బ్యాక్ మోడల్ అంటారు దీనికి. బ్యాక్లో వచ్చేసి మనకి Reliance company Recron back fibre ఉంటుంది, ఫిఫ్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. So three seater dummy, one single chair dummy, one triple R chair, rocking revolving and recliner. L shape lounger ఉంటుంది మనకి. L shape lounger with detachable pillow, centre table, two puffies, multi కలర్లో ఉన్నది. Only clearance sale price. మన సైడ్ వచ్చేసి ఇలాంటి premium Maharaja chair model dining table with Maharaja base ఉంటుంది, హెవీ బేస్ ఉంటుంది with marble top, Turkish marble ఇది. సెంటర్లో ఫైబర్ డిజైన్ ఉంటుంది మనకి, హై డెన్సిటీ ఫైబర్ హెచ్డిఎఫ్ అంటారు దానికి. So head board foot board teak wood ఉంటుంది మనకి. లెగ్స్ ఇంకా సపోర్టర్ టీక్ వుడ్ ఉంటుంది. బ్యాక్లో మొత్తం మనకి త్రీ డీ స్టిచ్చింగ్ ఉంటుందండి, డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. సిట్టింగ్లో కూడా డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. Seven hundred per meter water resistant fabric ఉంటుంది మనకి. Pocket spring memory foam foaming ఉంటుంది. Hi, this is Zain, welcome to Telangana Furniture. మన store Kukatpally metro station pillar number eight zero seven towards Balanagar side ఉంటుందండి. మన ఫర్నిచర్తో రిలేటెడ్ మన దగ్గర అన్నీ ఉంటాయి అనమాట. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నదండి. ఫర్నిచర్తో రిలేటెడ్ అన్నీ ఉంటుంది. ఇంకా బెస్ట్ టు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది. మార్కెట్ నుంచి మీరు ప్రైసెస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. బజాజ్ అయినా ఐడిఎఫ్సి అయినా క్రెడిట్ కార్డ్కి కూడా మనం ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. ఇంకా కస్టమైజేషన్ కూడా ఫ్రీ ఉంటుంది. కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండదు అనమాట. సో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి, ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ ఉంటుంది. సో రండి వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఇవి చూడండి, ఇవన్నీ glass top, wooden top, glass top dining tables అనమాట. ఇది చూడండి, ఇది ఒక బేసిక్ మోడల్. మన దగ్గర glass top dining table starting price అండి ఇది. ఇది వచ్చేసి మనకి twelve mm thickness tough and glass ఉంటుంది. కింద చైర్ బేస్ ఇంకా చైర్స్ మొత్తం టీక్ వుడ్లో ఉంటుంది, ten years of warranty. So దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి థర్టీ ఫోర్ థౌసండ్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఉంటుందండి. ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో మన దగ్గర glass top dining table starting ఉన్నదండి. సేమ్ ఇదే మోడల్ మనకి సిక్స్ సీటర్లో కావాలంటే twenty eight thousand five hundred నుంచి six seater dining table, glass top dining table starting ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని ప్రీమియం మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు. సో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి, ఫోర్ చైర్ అయినా సిక్స్ చైర్ అయినా. ఇవి వచ్చేసి ఇంకా ప్రీమియం మోడల్స్ అనమాట. కింద బేసిస్ హెవీ ఉంటుంది. ఇంకా బ్యాక్లో సీట్లో బ్యాక్లో మనకి చైర్స్లో వచ్చేసి ఫోమింగ్ ఉంటుంది, కుషనింగ్ ఉంటుంది. సో కొంచెం హెవీ బేసెస్ ఉంటుంది, హెవీ చైర్స్ ఉంటుంది. దాన్ని బట్టి దీని ప్రైస్ వేరియేషన్ వస్తుంది అనమాట. సో ఇలాంటి ప్రీమియం మోడల్స్లో తీసుకుంటే మనకి ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. సో ఇలాంటి ప్రీమియం ఇలాంటి ప్రీమియం మోడల్స్లో మనకి ఫోర్ చైర్లో తీసుకుంటే actual price thirty eight thousand అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి twenty five thousand five hundred with compliment ఒక బీన్ బ్యాగ్. ఇంకా ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. సేమ్ ఇట్లానే ప్రీమియం మోడల్స్లో తీసుకోవాలా, మనకి సిక్స్ సీటింగ్ కావాలంటే సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ మనకి actual rate forty five to forty eight thousand ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only thirty one thousand five hundred అనమాట. దానికి కూడా ఒక బీన్ బ్యాగ్ ఫ్రీ ఉంటుందండి ప్రీమియంలో తీసుకుంటే కూడా.
సో ఫోర్ చైర్ మోడల్ మనకి సిక్స్ చైర్లో కావాలా, లేకుంటే ఈ టాప్లో మనకి చైర్ ఇది నచ్చింది, కింద బేస్ చేంజ్ చేయాలా, డిజైన్ చేంజ్ చేయాలా, సీటింగ్లో ఉన్న కుషన్ కలర్ చేంజ్ చేయాలా, సో ప్రతి ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందండి. సో కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం చేయమన్నమాట. So video short and sweet ఉండాలని కొన్ని ఓవరాల్గా చూపిస్తున్నాను. సో ఓవరాల్గా చూసుకోండి. ఏదైనా మోడల్ వస్తే మనకి వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ మీద కాల్ చేయండి. ఇంకా స్టోర్ టైమింగ్ వచ్చేసి morning ten thirty to night nine thirty వరకు ఉంటుందండి. సో ఇది చూడండి, ఇది ఒక imported model six seater dining table అనమాట. మొత్తం ఇంపోర్టెడ్ మోడల్ ఉంటుంది, మెటల్ బేస్ ఉంటుంది మనకి, marble top dining table, Darpan leatherette fabric అండి ఇది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి around fifty five to sixty thousand ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only thirty seven thousand triple nine for six seating అనమాట. సేమ్ ఇదే మోడల్ మనకి ఫోర్ సీటింగ్లో కావాలంటే యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ సీటర్ది ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి ఫోర్ సీటర్ ఉంటుంది. ఇంకా థర్టీ సెవెన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి సిక్స్ సీటింగ్ ఉంటుందండి. ఇంకా ఇది కాకుండా ఇంకా ప్రీమియం మహారాజా మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్ని Maharaja premium models dining table అండి. మీరు మార్కెట్ నుంచి కూడా దీని ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మోడల్స్కి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి around sixty five to seventy thousand market price ఉంటుందండి. మార్కెట్లో కూడా డిస్కౌంట్ తర్వాత ఫోర్ సీటింగ్ తీసుకుంటే minimum forty five thousand plus ఉంటుందండి. కొన్ని చోట ఫార్టీ ఫైవ్ ఉన్నాయి, కొన్ని చోట ఫార్టీ ఎయిట్ ఉన్నది, కొన్ని చోట ఫిఫ్టీ టూ ఉన్నది. కానీ మన సైడ్ వచ్చేసి ఇలాంటి ప్రీమియం మోడల్స్, మన సైడ్ వచ్చేసి ఇలాంటి premium Maharaja chair model dining table with Maharaja base ఉంటుంది, హెవీ బేస్ ఉంటుంది with marble top, Turkish marble ఇది. సో ఇలాంటి ప్రీమియం మోడల్స్లో తీసుకుంటే actual price sixty five thousand అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి forty two thousand five hundred with complimentary ఒక బీన్ బ్యాగ్ ఉన్నది. ఇంకా ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనమాట. ఇది వచ్చేసి six seater Maharaja dining table అండి. చాలా స్లిమ్ బ్యాక్ ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది, ఎలిగెంట్ లుకింగ్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, హెవీ కార్వింగ్ బేసెస్ ఉంటుంది. సో ఇలాంటి ప్రీమియం మోడల్స్లో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి around seventy five to eighty thousand మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం ఇలాంటి premium chairs, premium dining table only for fifty two thousand five hundred with complimentary ఒక బీన్ బ్యాగ్, ఇంకా all over Hyderabad free transportation అండి. ఇంకా దీంట్లో కూడా కలర్ చేంజెస్ అంటే కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజేషన్ చేసుకోవచ్చు, మార్బుల్ వేరేది కావాలంటే వేరేది తీసుకోవచ్చు. మరి చైర్ ఇది నచ్చింది మనకి, బేస్ వేరేది కావాలా, ఫ్యాబ్రిక్ కలర్ చేంజ్ చేయాలా, కింద బేస్ చేంజ్ చేయాలా, మార్బుల్ చేంజ్ చేయాలా, ప్రతి ఒక్క దాంట్లో మనకి కస్టమైజేషన్ అవైలబుల్ అండి. ఇవి వచ్చేసి కొన్ని ఆనెక్స్ మార్బుల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇటాలియన్ ఆనెక్స్ మార్బుల్స్ ఉన్నాయి. ఇటాలియన్ ఆనెక్స్లో వెళ్తే మనకి ఒక seven to eight thousand price variation ఉంటుందండి. సో మోడల్స్ ఓవరాల్గా చూసుకోండి. ఏదైనా మోడల్ వస్తే మనకి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా స్టోర్ టైమింగ్ వచ్చేసి morning ten thirty to nine thirty. ఇంకా ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇవి చూడండి, వచ్చి ఇవన్నీ మొత్తం కాట్ సెక్షన్ అనమాట. Queen size, king size, semi teak wood, full teak wood అన్ని కాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి సెమీ టీక్ వుడ్ కాట్ అంటారు దీనికి. సెమీ టీక్ వుడ్ అంటే మనకి చుట్టూ ఫ్రేమింగ్ వరకు టీక్ వుడ్ ఉంటుందండి. చుట్టూ ఫ్రేమింగ్ టీక్ వుడ్ ఉంటుంది, సెంటర్లో ఫైబర్ డిజైన్ ఉంటుంది మనకి, హై డెన్సిటీ ఫైబర్ హెచ్డిఎఫ్ అంటారు దానికి. So head board, foot board teak wood ఉంటుంది మనకి. లెగ్స్ ఇంకా సపోర్టర్ వుడ్ టీక్ వుడ్ ఉంటుంది. వితౌట్ స్టోరేజ్ కాట్ అండి, కానీ ప్రస్తుతం స్టోరేజ్లో ఫిట్ అయ్యి ఫిట్ అయ్యి ఉన్నది, కానీ వితౌట్ స్టోరేజ్ వస్తుంది ఇది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only nineteen thousand five hundred with complimentary ఒక బీన్ బ్యాగ్ ఫ్రీ ఉంటుంది మనకి. ఇంకా ఒక బీన్ బ్యాగ్ లేకుంటే డ్రెస్సింగ్ టేబుల్ లేకుంటే memory pillow, spine chair, షూ ర్యాక్ ఇలాంటి గిఫ్ట్స్ ఉన్నాయి అనమాట. వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏం వద్దంటే ప్రైస్ కూడా మైనస్ కావాలంటే మైనస్ చేసుకోవచ్చు. ఇంకా ఇది కాకుండా ఇది వచ్చి కింగ్ సైజ్ చూడండి. ఇది కూడా సెమీ టీక్వుడ్ కాట్ అంటారు దీనికి. సెమీ టీక్వుడ్ అంటే సేమ్ అయితే ఫ్రేమింగ్ వరకు టీక్వుడ్ ఉంటుంది. ఈ మందం చూస్తున్నారా, ఈ మందమే టీక్వుడ్ ఉంటుందండి. మధ్యలో వచ్చేసి ఫైబర్ ఉంటుంది మనకి, హై డెన్సిటీ ఫైబర్ అంటారు దీనికి. టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది వీటికి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి thirty two thirty two thousand నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only twenty one thousand five hundred with complimentary ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ ఉంటుందండి. సో సెమీ టీక్వుడ్ కాట్స్ అండి, without mattress without storage cots ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. వితౌట్ మ్యాట్రస్ వితౌట్ స్టోరేజ్ ఉంటుందండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట, మీరు మోడల్స్ చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి సెమీ టీక్వుడ్ అండి. సో సెమీ టీక్వుడ్ తర్వాత మళ్ళీ ఇంకొక ప్రీమియం మోడల్లో ఫుల్ టీక్వుడ్ అంటారు దీనికి. Full teak wood with life time of warranty, ten years of replacement guarantee ఉంటుంది. దీంట్లో మొత్తం టీక్వుడ్ ఉంటుంది మనకి, మధ్యలో కూడా టేక్ ఉంటుంది, ఏదాంటి ఫైబర్ ఉండదు దీంట్లో. ఓన్లీ పరుపు కింద మనకి ప్లైవుడ్ వస్తుందండి. వితౌట్ స్టోరేజ్ కాట్ ఉంటుంది. Queen size cot, full teak wood with life time of warranty. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ ఎయిట్ థౌసండ్ మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only twenty six thousand five hundred అండి, విత్ కాంప్లిమెంటరీ ఒక dressing table free with all over Hyderabad free transportation. ఇది వచ్చేసి king size full teak wood cot చూడండి. ఫుల్ టీక్వుడ్లో కూడా మన దగ్గర సెమీ టీక్వుడ్లో సైజెస్ డిఫరెంట్ ఉన్నాయి, ఇంకా ఫుల్ టీక్వుడ్లో కూడా డిఫరెన్స్ చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి కింగ్ సైజ్ ఆరు ఆరు అంపావు సైజ్ ఉంటుంది మనకి. సో ఆరు ఆరు అంపావు సైజ్ ఉంటుంది. King size cot, full teak wood cot with life time of warranty, ten years of replacement guarantee. So king size cot actual price వచ్చేసి దీనికి అరౌండ్ ఫార్టీ టూ థౌసండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం ఇలాంటి ప్రీమియం కాట్స్కి best price only twenty seven thousand triple nine అనమాట. Only twenty seven thousand triple nine with complimentary ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ ఉంటుంది. ఇంకా ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. సో ఓవరాల్గా మోడల్స్ చూసుకోండి. Semi teakwood, full teakwood ఇవి రెండే క్వాలిటీ ఉంటాయి కాట్స్లో, కానీ డిజైన్స్ చాలా ఉంటాయండి. ప్లెంటీ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, మోడల్స్ సెలెక్ట్ చేసుకో ప్లెంటీ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, మోడల్స్ సెలెక్ట్ చేసు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కుషన్ కాట్ అనమాట. దీంట్లో బ్యాక్లో మొత్తం మనకి sleep well forty density foaming ఉంటుంది. ఫోమ్కి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. దర్పన్ లెదరెట్ ఫ్యాబ్రిక్ అనమాట. King size cot with storage without mattress. So king size storage cot actual price వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి thirty three thousand five hundred with complimentary ఒక సైడ్ టేబుల్ కూడా ఫ్రీ ఉంటుంది మనకి. థర్టీ త్రీ థౌసండ్లో king size cot with side table free with free transportation అండి. సైడ్ టేబుల్ వద్దంటే దాని ప్రైస్ కూడా మైనస్ అయిపోతుంది. సో ఓవరాల్గా మోడల్స్ సెలెక్ట్ చేసుకోండి, మోడల్స్ చూసుకోండి. దీంట్లో ఏదైనా మోడల్ వస్తే మీరు ఆ మోడల్కి డైరెక్ట్ మనకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ మీద స్క్రీన్ షాట్ పెట్టి డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు అండి, వీడియో కాల్ చేసుకోవచ్చు. లేకుంటే దగ్గర ఉండే దగ్గర షోరూమ్కి దగ్గర ఉండే వాళ్ళు స్టోర్కి విజిట్ చేసుకోవచ్చు. సో ఏదైనా మోడల్ కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే అలాంటి మోడల్స్ కూడా చేసి ఇస్తాం అనమాట. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నది. సో కింగ్ సైజ్ అయినా క్వీన్ సైజ్ అయినా ప్రతి ఒక్క మోడల్లో కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Kukatpally metro station pillar number eight zero seven towards Balanagar side service road మీద ఉంటుందండి. డాక్టర్ అగర్వాల్ పక్కన బిల్డింగ్ అండి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి కింగ్ సైజ్ కాట్ అనమాట. ఇది వచ్చేసి అన్ని స్టోరేజ్ కాట్స్ అండి. So king size storage cot framing వరకు మన హెడ్ బోర్డ్ వరకు ఫ్రేమింగ్ వరకు టీక్ వుడ్ ఉంటుంది మనకి. టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ వుడ్కి వస్తుందండి. King size cot with complement ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఫ్రీ ఉన్నదండి. ఇలాంటి మోడల్స్కి మన యాక్చువల్ ప్రైస్ చూసుకుంటే అరౌండ్ ఫార్టీ థౌసండ్ ఉంటుందండి. విత్ స్టోరేజ్తో పాటు ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only twenty six thousand five hundred అండి. Twenty six thousand five hundred king size cot with dressing table with free transportation అండి. సో సేమ్ ఇదే మోడల్ మనకి క్వీన్ సైజ్లో కావాలంటే మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది అనమాట. సో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక మోడల్ దగ్గర నేను ఓవరాల్గా చెప్పేస్తున్నాను. ఓవరాల్ వీడియోలో మొత్తం చూసుకోండి. ఏదైనా మోడల్ వస్తే మనకి స్క్రీన్ మీద నెంబర్ మీద వీడియో కాల్ చేసి లేకుంటే ఫోటోస్ వాట్సాప్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు, డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఆన్లైన్ బుకింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. కింగ్ సైజ్ అయినా క్వీన్ సైజ్ అయినా, కింగ్ మోడల్ క్వీన్లో కావాలా మనకి, క్వీన్ సైజ్ మోడల్ కింగ్ సైజ్లో కావాలా, ప్రతి ఒక్క దాంట్లో మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది కాకుండా ఇంకా కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే అలాంటి మోడల్స్ కూడా చేసి ఇస్తామన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి. సో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట, అటు కూడా చూసుకోవచ్చు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా కింద గోడౌన్లో కూడా సపరేట్గా స్పేర్లో కూడా పెట్టి ఉంటాయి మోడల్స్. సో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నదండి. మినిమం మినిమం ఒక fifty forty to fifty range of cots చూడొచ్చు మీరు స్టోర్కి విజిట్ చేస్తే. సో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. జెన్యూన్ కంపెనీ వార జెన్యూన్ టీక్వుడ్ ఉంటుంది, విత్ జెన్యూన్ వారంటీ ఉంటుంది. ఇన్ ఇన్ రైటింగ్ బిల్లింగ్ స్టాంప్తో సహా వారంటీ ఇస్తామన్నమాట. సో ఇవి చూడండి, ఇవన్నీ రెక్లైనర్ సెక్షన్ అనమాట. ఇవి చూసుకోవచ్చు. ఓవరాల్గా మన దగ్గర ట్వంటీ ప్లస్ రెక్లైనర్స్ మోడల్స్ ఉంటాయండి. ఇంకా అటు సైడ్ కూడా రెక్లైనర్స్ పెట్టి ఉన్నాయి. సో బేసిక్లీ ఈ రెక్లైనర్ గురించి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో త్రీ బ్యాక్ మోడల్ అంటారు దీనికి. బ్యాక్లో వచ్చేసి మనకి Reliance company Recron back fibre ఉంటుంది, ఫిఫ్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. So three seater dummy, one single chair dummy, one triple R chair, rocking revolving and recliner. So actual price వచ్చేసి దీనికి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only thirty two thousand triple nine అండి. Only thirty two thousand triple nine with all over Hyderabad free transportation with multiple colours option. దీంట్లో కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే పీస్ తీసుకోవాలంటే అలాంటివి ఉండదు అనమాట. దీంట్లో ఇంకొక కలర్ ఉన్నది చూడండి, గ్రే, లైట్ గ్రే కలర్లో ఉన్నది. ఇది కూడా మనకి థర్టీ టూ థౌసండ్ ట్రిపుల్ నైన్కి ఉంటుంది అనమాట. వన్ త్రీ వన్ డమ్మీ ఉంటుందండి. One triple R chair, rocking revolving and recliner. మెకానిజంకి warranty ఉంటుంది మనకి, ఫ్యాబ్రిక్కి ఫోమ్కి వారంటీ ఉంటుంది, లోపల ఉండే వుడ్ స్ట్రక్చర్కి వారంటీ ఉంటుంది అనమాట. సో ఇంకా మోడల్స్ చూసు చూసుకోండి. ఇవి వచ్చేసి అన్ని ప్రీమియం మోడల్స్ అనమాట. ఇవి వచ్చేసి అన్ని ప్రీమియం మోడల్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మోడల్ చూడండి, త్రీ సీటర్ డమ్మీ ఉంటుందండి, వన్ ట్రిపుల్ ఆర్ చైర్ ఉంటుంది, రాకింగ్ రివాల్వింగ్ అండ్ రెక్లైనర్. బ్యాక్లో మొత్తం మనకి త్రీ డీ స్టిచ్చింగ్ ఉంటుందండి, డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. సిట్టింగ్లో కూడా డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. Seven hundred per meter water resistant fabric ఉంటుంది మనకి. Pocket spring memory foam foaming ఉంటుంది. బ్యాక్లో same Reliance company Recron back fibre ఉంటుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి around sixty five to seventy thousand ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only forty two thousand five hundred with complimentary ఒక సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుంది. ఇంకా ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుందండి. ఇంకా దీంట్లో కూడా కస్ట్ కలర్ కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట.
సో ఇంకా మోడల్స్ చూసుకోండి. ఓవరాల్గా ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. ప్రీమియంలో వెళ్తే మనకి మెకానిజంకి కూడా త్రీ ఇయర్స్ ఆఫ్ వారంటీ వస్తుందండి. ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ కోసం స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. ఏ మోడల్ అయినా, త్రీ వన్ వన్ అయినా, త్రీ ప్లస్ టూ అయినా, ప్రతి ఒక్క దాంట్లో మనకి కస్టమైజేషన్, కలర్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇంకా కలర్ కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమన్నమాట. ఇది చూడండి, ఇది ఒక త్రీ ప్లస్ టూ రెక్లైనర్ అనమాట. ఫిష్ మోడల్ రెక్లైనర్ అంటారు దీనికి. త్రీ సీటర్ డమీ ఉంటుంది మనకి. టూ సీటర్లో టూ సింగిల్ రెక్లైనర్స్ ఉంటుంది. మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ ఉంటుంది. సో పాకెట్ స్ప్రింగ్ ఇది మెమరీ ఫోమ్ ఫోమింగ్ ఉంటుంది. బ్యాక్లో మొత్తం మనకి త్రీ డీ స్టిచ్చింగ్ ఉంటుంది, డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. సో చాలా కంఫర్టబుల్ ఉంటుంది. లుక్ వైజ్ కూడా చాలా ఎలిగెంట్ లుకింగ్ ఉంటుందండి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి around seventy five to eighty thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only forty seven thousand five hundred with complimentary ఒక సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుంది, మార్బుల్ సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుంది. ఇంకా all over Hyderabad free transport. Three plus one plus one sofa అనమాట. బ్యాక్లో వచ్చేసి మనకి Recron back, fibre back model ఇది. త్రీ వన్ వన్ సోఫా ఉంటుంది. Budget friendly sofa, forty density foaming with five years of warranty. Actual price thirty four thirty four thousand, offer price వచ్చేసి twenty two thousand five hundred అండి. వీటిలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. ఇంకొక ఇది వచ్చేసి క్లియరెన్స్ సెల్లో పెట్టిన ఒక లాంజర్ చూడండి. ఎల్ షేప్ లాంజర్ ఉంటుంది మనకి. L shape lounger with detachable pillow, center table, two puffies, multi కలర్లో ఉన్నది. Only clearance sale price. Actual price వచ్చేసి థర్టీ ఎయిట్ థౌసండ్, కానీ clearance sale price only twenty three thousand five hundred అండి. ఇది వచ్చేసి ఇంకా premium model three plus two fibre back high back model అంటారు దీనికి, డబల్ హ్యాండిల్ మోడల్ అంటారు. బ్యాక్లో వచ్చేసి Reliance company Recron back fibre ఉంటుంది. Premium model, seven hundred per meter fabric, three seater with two seater with two seater divider అనమాట. Total seven seating capacity, seven hundred per meter fabric, premium model. Actual price వచ్చేసి sixty five thousand, offer price వచ్చేసి forty two thousand triple nine అనమాట. సో ఇది ఇంకొక head rest model lounger clearance సేల్లో ఉన్న చూడండి, only thirty two thousand triple nine అండి. థర్టీ టూ థౌసండ్ ట్రిపుల్ నైన్లో head rest model lounger with center table అండి. సో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, మోడల్స్ చూసుకోండి. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని కొన్నే మోడల్స్ చూపిస్తున్నాను. ఓవరాల్గా చూసుకోండి. ఏదైనా మోడల్ నచ్చితే మనకు స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి. సో ఇది చూడండి, ఇది ఒక L shape corner sofa, budget friendly corner sofa. Look wise కూడా చాలా డీసెంట్ లుకింగ్ ఉంటుంది అనమాట. Printed fabric, double handle model, complimentary ఇలాంటి సిక్స్ మెమరీ ఫోమ్ పిలోస్ వస్తుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ థర్టీ ఎయిట్ థౌసండ్ నుంచి ఫార్టీ టూ థౌసండ్ ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only twenty three thousand five hundred with all over Hyderabad free transportation with multiple colours option. So ఇది చూడండి, ఇది ఒక L shape corner sofa, headrest model corner sofa. బ్యాక్లో ఆర్థోపెడిక్ ఫోమింగ్ ఉంటుంది మనకి, స్పైన్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. హ్యాండిల్ మీద wooden plank with two cups సహా ఉంటుందండి. కార్నర్ టాప్లో మనకి బాల్కనీ టాప్ ఉంటుంది. కార్నర్ టాప్లో చూసుకోవచ్చు. ఏదైనా మనకు వైఫై రూటర్ అయినా టెలిఫోన్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. So total seven seating capacity including two puffies కలిపి సెవెన్ ఎయిట్ సీటింగ్ కెపాసిటీ అనమాట. Six seating corner with two puffies. Actual price వచ్చేసి దీనికి around fifty five to sixty thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only thirty four thousand five hundred with complimentary మన సైడ్ నుంచి టూ పఫీస్ ఇంకా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. ఇంకా దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక premium model, vintage model corner sofa అంటారు దీనికి.
సిట్టింగ్లో వచ్చేసి హెచ్ఆర్ ఫోమింగ్ ఉంటుంది మనకి. ఫోమింగ్కి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి మెమరీ ఫోమ్ లేయర్ ఉంటుంది మనకి. మన స్పైన్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. ఇంకా హ్యాండిల్ చూసుకోవచ్చు, టీక్వుడ్ బీడింగ్ హ్యాండిల్ ఉంటుంది మనకి. మధ్యలో డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి forty one thousand triple nine అండి. Only forty one thousand triple nine with all over Hyderabad free transportation. ఇంకా ప్రీమియం మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మన మోడల్స్ చూసుకోవచ్చు. ఏదైనా మోడల్ ఏదైనా మోడల్ నచ్చితే మన స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. ఇక్కడ కాకుండా మీ దగ్గర ఏదైనా మోడల్, కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే అలాంటివి కూడా చేసి ఇస్తాం అనమాట. ఇది ఒక కొత్త ప్యాటర్న్ చూడండి, విత్ వుడెన్ బీడింగ్ కాంట్రాస్ట్ సహా ఉంటుంది. ఇది మొత్తం వుడెన్ ప్లాంక్స్ వస్తాయి. దీంట్లో టీక్ వుడ్ బీడింగ్ ఉంటుంది. కార్నర్ మీద కూడా టీక్ వుడ్ వుడెన్ ప్లాంక్ ఉంటుంది మనకి. హ్యాండిల్ మీద, హ్యాండిల్ ఫ్రంట్లో కూడా మనకి ఇట్లా టీక్ వుడ్ హ్యాండిల్ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ సెవెంటీ థౌసండ్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి దీంట్లో just forty two thousand five hundred అనమాట. Only forty two thousand five hundred. ఇది ఇంకొక premium model king Kohinoor sofa అంటారు దీనికి. డిజైనర్ హ్యాండిల్ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి మనకి Reliance company Recron back fibre ఉంటుంది with fix pillow. Handle design చూసుకోవచ్చు, మొత్తం డిజైనర్ హ్యాండిల్, హెవీ హ్యాండిల్ ఉంటుందండి. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది. Fifty density foaming, pocket spring memory foam foaming ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ ఎయిటీ థౌసండ్ ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only forty five thousand five hundred అనమాట. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. సో ఇంకా ఇంకొక premium model ten seater sofa చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ten seater sofa, L shape corner sofa, centre table divider with two puffies, total ten seating capacity, water resistant fabric ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only fifty two thousand five hundred అనమాట. విత్ చెస్టర్ హ్యాండిల్ ఉంటుంది. హ్యాండిల్లో కూడా మొత్తం చెస్టర్ హ్యాండిల్ ఉంటుంది. ఇంకా ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. సో ఇంకా మోడల్స్ చూసుకోండి, ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి, ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. ప్రతి ఒక్క మోడల్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి adjustable head rest head rest model lounger cum bed అనమాట. బ్యాక్లో వచ్చేసి మనకి Reliance company Recron back fibre ఉంటుంది. త్రీ సిట్టింగ్లో బెడ్. ఇది ప్రతి స్టోర్లో కామన్ కాబట్టి మొత్తం డీటెయిల్గా చూపించలేను. L shape lounger cum bed actual price వచ్చేసి sixty five thousand, offer price వచ్చేసి thirty two thousand triple nine అండి. Only thirty two thousand triple nine. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. సో ఓవరాల్గా లుక్ చూసుకోండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఫైబర్ బ్యాక్ సోఫాస్లో అయినా, హెడ్ రెస్ట్ మోడల్ సోఫాస్ అయినా ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఇంకొక బడ్జెట్ ఫ్రెండ్లీ సోఫా, మన దగ్గర మోస్ట్ సెల్లింగ్ మోడల్ అనమాట. విత్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది. Two back two sitting foaming ఉంటుంది. బ్యాక్లో స్పైన్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. లోవర్ స్పైన్కి మనకి ఆర్థో ఫోమ్ వేసినాం అనమాట. మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ కూడా ఉన్నది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి around fifty five to sixty thousand, offer price వచ్చేసి thirty five thousand five hundred అండి. సో మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Kukatpally metro station, pillar number eight zero seven towards Balanagar service road మీద ఉంటుందండి. స్టోర్ టైమింగ్ వచ్చేసి morning ten thirty to night nine thirty వరకు ఉంటుందండి. మన స్టోర్కి విజిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. Thank you.